ఏమంటుంది చేతన్ అది? Cat అంటుంది. ఏమంటుంది నిన్ను? ఇదిగో ఇలా ఆకలి అయినప్పుడు అలా అంటుకుంటుంది.
చూపి తాత.
అదిగో.
తాత.
అద్దో వీడు రోజు ఇలా ఆడుకుంటాడు అనమాట. నెట్ అవతల అది ఉంటుంది, నెట్ అవతల ఈడు ఉంటాడు. అది తాకదని భయం. అన్నమాట వాడు దీంతో. ఈ కలరు పిల్లి భలే ఉంటుంది అనమాట. అంటే బొచ్చు కూడా ఎక్కువ ఈ పిల్లికి. మరి ఏ ఏ జాతికి చెందిన పిల్లో నాకు తెలియదు, కానీ మా ఇంటికి చిన్న బుడ్డ పిల్లప్పుడు కారు కిందకి వచ్చి ఇంక అలా అలా రోజు అన్నం పెడుతూ ఉండేవాళ్ళం. ఇంక ఇక్కడే ఉంటుంది అనమాట. ఆల్రెడీ ఉదయాన్నే పెట్టాను, మళ్ళీ ఇంకా తిరుగు రోజుకి 4-5 సార్లు ఏం తిందు, పెరుగన్నం పాలన్నం అవే తింటుంది అనమాట. ఇంకేదంటే అది తిందు, పొట్టి అన్నం కానీ కూరల అన్నం కానీ అది అలా తిరుగుతుంటుంది.